హాయ్ అందరికీ, welcome to Creative Crafty Kitchen. ఈరోజు మనం karachi halwa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీ మరియు ఇష్టపడే స్వీట్లో ఒకటి. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. అంతా ఫాలో చేస్తే మీరు మీ ఇంట్లో ఈ ముక్కల హల్వా సులభంగా తయారు చేసుకోవచ్చు. Okay, let's get started. ముందుగా నేనైతే karachi halwaకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకుంటున్నా. సో దీనికి నేను బాదం, క్యాష్యూ, పిస్తా ఫస్ట్ ఇవైతే నేను స్మాల్ పీసెస్లో కట్ చేసి పెట్టుకుంటున్నా. మీకు కావాలంటే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఎక్స్ట్రా రైజిన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ముందుగా కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ గీ వేసి నేను ఈ కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఫ్రై చేస్తున్నాను. సో ఇవి ఫ్రై చేసేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ ఒక బౌల్లో ఒక కప్పు కార్న్ఫ్లోర్, రెండు కప్పులు నీళ్ళతో కలిపి మిశ్రమం తయారు చేసుకోవాలి. ఇది మనం బాగా మిక్స్ చేసుకోవాలి, లమ్స్ అనేవి కనిపించకూడదు. ఈ కలిపిన మిశ్రమాన్ని కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒకటిన్నర కప్పు పంచదార మరియు కొద్దిగా నీళ్లు వేసి పాకం తయారు చేసుకుందాం. పాకం పూర్తవగానే ఇందాక చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో కలిపి రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఈ మిశ్రమాన్ని నెమ్మదిగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ అది జిగటగా థిక్ కన్సిస్టెన్సీలోకి రావాలి. సో నేను ఇప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. నా దగ్గర అయితే ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది, నేను అది యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే మీరు ఏ కలర్ అయినా లైక్ గ్రీన్, రెడ్, ఆరెంజ్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఫుడ్ కలర్ వేసి కంటిన్యూస్గా మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసి ఇప్పుడు నేను నాది నేను ఇంతకు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నేను యాడ్ చేస్తున్నాను. మీకు చివరిగా రైజిన్స్ కూడా చూపించాను, అవి కూడా నేను యాడ్ చేసుకొని మిక్స్ చేసేస్తున్నాను. సో మీరు చూసినట్టయితే మొత్తం ఒక లంప్ లాగా ఫామ్ అయింది. ఒకసారి మీరు ఆ కన్సిస్టెన్సీ చూస్తే ఇలా రావాలి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసిన ఒక ప్లేట్లోకి తీసుకొని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. హల్వా గట్టిపడిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవచ్చు మీరు. Karachi halwa రెడీ. ఇది చాలా సింపుల్ కానీ చాలా రుచికరమైన స్వీట్. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. See you in the next video.